నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పట్టణంలోనే విద్య బాగా ఉంటుందని, విద్యావంతులు అవుతారని, అందుకే కోచింగ్లకు, పై చదువులకు నగరాలకు పోతుంటారు. అందరూ అందులో పోయినా ప్రతి ఒక్కరికి వస్తాయని ర్యాంకులంటే అందులో కష్టపడి సరస్వతి కటాక్షం ఉన్నవారే రాణిస్తారు. కానీ కొంతమంది పల్లెల్లో చదివి విదేశాలకు వెళ్లిన వారు లేకపోలేదు. అలాంటి వారిలో ఈ సరస్వతి పుత్రుడు ఒకరు. పునాది అంత పల్లెటూరి ప్రభుత్వ పాఠశాలలోనే చదివి నవోదయ పరీక్షలో సీట్ సాధించి ఇక వెనుదిరగకుండా విదేశాల వరకు వెళ్లిపోయాడు. తల్లిదండ్రులు వ్యవసాయ రైతు కుటుంబం, అంతగా చదువుకున్న వారు కూడా కాదు. కానీ కుమారుని పట్టుదల, సాధించాలనే తపన అతడిని అమెరికాకు తీసుకెళ్లింది. ఏడాదికి కోటి రూపాయల ప్యాకేజీతో ఒక కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఇంతటి విజయం సాధించిన కుమారుణ్ణి అందరూ కొనియాడుతుంటే ఏ తల్లిదండ్రులకైనా ఆనందానికి హద్దులుంటాయా? ఇక్కడ ఈ సంఘటన జరిగిందో వివరాల్లోకి వెళ్తే, మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం శ్రావణ్పల్లిలో మాలోత్ రామచంద్ర, శకుంతల అనే రైతు దంపతులకు కుమారుడు మాలోత్ తిరుపతి. తనకు ఇప్పుడు 28 సంవత్సరాలు. ఇదే గ్రామంలో 5వ తరగతి వరకు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదివి నవోదయ పరీక్ష ద్వారా ప్రవేశం పొందిన తిరుపతి 10వ తరగతి వరకు విద్యను అభ్యసించారు. అనంతరం హన్మకొండలోని తేజస్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసి ఐఐటి ఎంట్రన్స్ పరీక్షలో ఎటువంటి శిక్షణ లేకుండా 113వ ర్యాంక్ సాధించి ఐఐటి ముంబైలో బీటెక్ పూర్తి చేసుకున్నారు. స్కాలర్షిప్ ఎగ్జామ్స్కు ఎంపికై ఎంఎస్ సౌదీ అరేబియాలోని కౌస్ట్ యూనివర్సిటీలో ఎంఎస్ పూర్తి చేసుకుని జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ పీహెచ్డీ పూర్తి చేసుకుని డాక్టరేట్ పట్టా పొందాడు. అమెరికాలోని అతిపెద్ద కంపెనీ అయిన థర్డ్ వేవ్ సిస్టమ్స్ కంపెనీలో రీసెర్చ్ మేనేజర్గా సంవత్సరానికి కోటి రూపాయల కొలువు దక్కిందని ఔరా అనిపించుకున్నాడు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు సోదరునితో మీడియాతో వారు మాట్లాడుతూ వారి సంతోషాన్ని, ఆనందం వ్యక్తపరిచారు.
చదువు లేదు. మా పిల్లల్ని చదివించాలని తపనతోటి మేము కూలీ నాలి చేసి మా పిల్లల్ని చదివించినాం. మా పెద్ద కొడుకు విత్ ఇన్ కోచింగ్ లేకుండా ఐఐటి సీటు కొట్టి ఇవాళ అమెరికాలో జాబ్ చేస్తున్నాడు. ఆ జాబ్ చేస్తే మాకు చాలా సంతోషం. మేము పేదవాళ్ళం. ఎంత అంటే మేము చాలా డిగ్రీ పేదవాళ్ళం. ఒకప్పుడు మాకు కూటి లేని వాళ్ళము. దేవుని దయ వలన ఈ స్థాయి వచ్చినాం ఇట్లా. ఇక్కడ మా ఊళ్ళోనే ఐదో తరగతి చదివిండు. ఆ తర్వాత నవోదయ వచ్చింది. నవోదయలో 10th అయిపోయింది. నవోదయ కాడికి వెళ్ళి హన్మకొండలో ఇంటర్ చేసిండు. అక్కడికి వెళ్ళి కోచింగ్ లేకుండానే ఐఐటి సీటు కొట్టిండు. ఐఐటి సీటు వచ్చేసి బాంబేలో వచ్చేసింది. బాంబే బీటెక్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి సౌదీ అరేబియాలో ఎంఎస్ చేసిండు. అక్కడ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ అమెరికాకి వెళ్ళిండు. అమెరికాలో 6 సంవత్సరాలు పిహెచ్డి చేసిండు. జస్ట్ మన రీసెంట్లీ పట్టా ఇచ్చిండు. మాకు చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది.
మా విలేజ్ పేరు శ్రావణపల్లి గుడిపేట్. ఇది ఒక ట్రైబల్ విలేజ్, మారుమూల గ్రామం. ఇక్కడ మేము లైక్ మా పేరెంట్స్ పేరు రామచందర్, శకుంతల, నా పేరు దిలీప్. మేము నలుగురం, అక్కయ్య, తర్వాత అన్నయ్య, తర్వాత ఇంకో అక్కయ్య, తర్వాత నేను. అన్నయ్య ఇక్కడనే జెడ్పిహెచ్ఎస్లో ఫిఫ్త్ ఇయర్, ఫిఫ్త్ క్లాస్ వరకు చదివాడు. దాని తర్వాత నా అన్నయ్యకు నవోదయలో సీట్ వచ్చింది. అక్కడ నుండి అన్నయ్య తేజస్ కాలేజ్ జాయిన్ అయ్యాడు. తేజస్ అనేది ఒక నార్మల్ కాలేజ్. అక్కడ అన్నయ్య వితౌట్ కోచింగ్ ఐఐటిలో 113 ర్యాంక్ సాధించాడు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అన్నయ్య యాక్చువల్లీ చాలా లేట్గా జాయిన్ అయ్యాడు, ఆగస్ట్ సెప్టెంబర్ అటు. అన్నయ్యకి అప్పట్లో లైక్ కాలేజ్ చాలా లేట్ జాయిన్ అయ్యేసరికి అప్పటికి యూనిట్ టెస్ట్ అక్కడ అయిపోతుండే. యూనిట్ టెస్ట్లో ఇతను లైక్ స్టార్టింగ్ వెళ్ళడంతోనే క్లాస్లో తనే ఫస్ట్ వచ్చాడు. అప్పుడు వాళ్ళ ప్రొఫెసర్ అందరు గుర్తించి లైక్ ఇతను చాలా చురుకుగా ఉన్నాడు, పేరెంట్స్ అక్కడ పిలిపించి ఇతనికి ఇక్కడే చదివిపియండి, ఎక్కడ తీయకండి అంటే, అన్నయ్య ఆ టైంలో జేఈకి వెళ్ళాలి, నేను పక్కా ఐఐటి ఎగ్జామ్స్ రాయాలి, నేను నారాయణ చైతన్యలో జాయిన్ అవుతా కోచింగ్ కోసం అని అంటే డాడీ కూడా ప్రోత్సహించాడు, సరే అక్కడనే జాయిన్ చేస్తానంటే తేజస్ వాళ్ళు ఒప్పుకోలేదు, ఇక్కడనే చదవాలి, ఇక్కడనే చదివిపియండి, ఇక్కడ నుండి ర్యాంక్ వస్తే బాగుంటుంది అనేసరికి అన్నయ్య సొంత కృషితోని వితౌట్ కోచింగ్ అన్నయ్య ఐఐటి బాంబేలో 113 సీట్ సాధించాడు. దాని తర్వాత అక్కడ ఏరోనాటిక్స్లో బీటెక్ కంప్లీట్ చేశాడు. అక్కడ నుండి మాస్టర్స్ కోసం కౌస్ట్ యూనివర్సిటీ వెళ్ళాడు. అక్కడ కూడా scholarship, it's completely funded scholarship. దాని తర్వాత అన్నయ్య అక్కడ నుండి జాన్ హోప్కిన్స్లో సివిల్స్లో జాయిన్ అయ్యాడు, సివిల్ ఇంజనీరింగ్లో. అండ్ పిహెచ్డి అలాయ్స్ మీద చేస్తుండే. ఇప్పుడు పిహెచ్డి అనంతరం అన్నయ్యకు డాక్టరేట్ పొందింది. డాక్టరేట్ అనంతరం అన్నయ్యకు 1 క్రోర్ ప్యాకేజ్తోని థర్డ్ వేవ్ సిస్టంలో లైక్ రీసెర్చ్ మేనేజర్గా జాబ్ వచ్చింది. సో మేము ఎప్పుడు అనుకోలేదు అన్నయ్యకి ఇంత లైక్ 1 క్రోర్ ప్యాకేజ్ వస్తుంది అని. ఎందుకంటే మేము లైక్ పేరెంట్స్, మేము చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళం. పేరెంట్స్ ఎప్పుడు లైక్ చాలా కష్టపడి మమ్మల్ని పెంచేటవారు. చాలా తక్కువ ల్యాండ్ ఉండేది. లైక్ కంప్లీట్లీ మేము వ్యవసాయం మీద, తర్వాత లైక్ స్మాల్ ఫార్మింగ్, లైక్ అంటే small business, like hen business అయినా టైలరింగ్ బిజినెస్ అయినా ఇవి చేస్తూ ఉండే డాడీ ఇప్పుడు. సో మమ్మల్ని ఎప్పుడు మాకేం కష్టం రాకుండా పెంచిండు. సో ఇవంతటికి ఈరోజు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అన్నయ్యకి ఆ ప్యాకేజ్. అండ్ నేను నాకు అన్నయ్య ఎప్పుడు నాకు కెరీర్లో హెల్ప్ చేస్తూ ఉండేవాడు, ఎలా చదవాలి, ఏం చేయాలని. సో అన్నయ్య చెప్పిన మోటివేషన్తోనే నేను ఈరోజు ఐఐటి ఖరగ్పూర్లో ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నాను. Thank you. Like చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. We are proud of our brother.
ఆ తర్వాత నేను యూఎస్లో చాలా యూనివర్సిటీస్కి పిహెచ్డి కోసం అప్లై చేశాను. అందులో నాకు నా ఫస్ట్ చాయిస్ అయిన జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్లో పిహెచ్డి చేయడానికి అవకాశం లభించింది. నేను 2017లో యూఎస్కి వచ్చాను అండ్ 23లో నా పిహెచ్డి డిఫెండ్ చేశాను. 2-3 డేస్ బ్యాక్ నా గ్రాడ్యుయేషన్ సెరమనీ అయింది. దానికి మా పేరెంట్స్ ఇండియా నుంచి లైవ్లో చూడడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. అండ్ నా గ్రాడ్యుయేషన్ తర్వాత నాకు థర్డ్ వేవ్ సిస్టమ్స్లో కంప్యూటేషనల్ మెకానిక్స్ ఇంజనీర్గా జాబ్ లభించింది.
So in retrospect, I don't think I would have been here without my parents' support. I would like to thank them for being there for me in my ups and downs. I know it was not easy for them being farmers, providing education for me and my siblings. But they have always prioritized our education over anything else. And I love my parents for just being there.